అందరికీ నమస్తే అండి. ముందుగా మన అడ్రస్ వచ్చేసరికి Guntur city market shop number పదిహేడు పద్దెనిమిది అనమాట. ఇప్పుడు వచ్చేసరికి మనం వాసి కాంప్లెక్స్లో వీడియో చేస్తున్నాం. వాసి కాంప్లెక్స్ వచ్చేసరికి మూడు వందల ఏడు మూడు వందల ఎనిమిది. ఇప్పుడు వచ్చేసరికి మీకు కంప్లీట్ క్యాట్లాగ్ ఐటమ్ అయితే మీకు వీడియో ఇస్తున్నాను అండి. మీకు క్యాట్లాగ్ ఐటమ్స్లో కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా చూపిస్తాను. ఇంకొకటి ఏంటంటే మెయిన్ మన జోరా షాప్లో వచ్చేసరికి క్లారిటీగా రెండు షాప్స్ అనేవి ఉన్నాయండి. మనది వాసిలో ఉంది, సిటీలో ఉంది. చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు అనేది. శారీస్ కంప్లీట్ కూడా మీకు ఎక్కువ మోడల్స్ అనేది వాసిలో ఉంటాయి అనమాట. అండ్ సిటీ మార్కెట్లో చూసుకుంటే మీకు టాప్స్, లెగ్గిన్స్, తర్వాత తక్కువ ప్రైస్లో అనేవి ఉంటాయి, లంగావోణి సెట్స్ అనేవి ఉంటాయి అనమాట. మీరు వచ్చే ముందు మాకు కాల్ చేసి వస్తే మీకు అనేది వివరం ఏ ఎక్కడ ఉన్నాయో చూసిన వీడియోలో చెప్తానమాట. ఇప్పుడు వచ్చేసరికి క్యాట్లాగ్ అండి. క్యాట్లాగ్స్లో కూడా మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకానే చూపిస్తాను. ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీ అలా ఉంటాయి. నేను చెప్పిన కానీ మీకు హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి the best price అనేది ఇస్తాను. ఎందుకంటే నేను వీడియోలో ఒక రేట్ చెప్పాను, బయట ఒక రేట్ ఇస్తాను అని చెప్పి అనుకోవద్దు. కంపల్సరీ చెప్తున్నాను, వీడియోలో ఏ రేట్ అయితే ఉంటుందో నాకు దానికి మ్యాక్సిమం పాసిబిలిటీ ఎంత అయితే తగ్గుతుందో అంతవరకు తగ్గించి అనేది ఇస్తాను అనమాట. సో వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడు వచ్చేసరికి కంప్లీట్ క్యాట్లాగ్ కలెక్షన్ అండి. మీకు అంతకుముందు వచ్చేసరికి ఇవి కూడా మీకు శారీ చూసుకుంటే ఈ విధంగా అనేది వస్తుంది. శారీ మొత్తం కూడా ఇది మీకు ఇది వచ్చేసరికి కేవలం త్రీ డబల్ నైన్ పడుతుందండి. హోల్సేల్ ప్రైస్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అనమాట. ఈ విధంగా అనేది వస్తుంది శారీ మొత్తం కూడా. మీకు శారీ వచ్చేసరికి మీకు కింద గ్యాప్ బార్డర్ టైప్లో వస్తుంది డిజైన్. మీకు ఇది వచ్చేసరికి పాయిల్ ప్రింట్ అనమాట. Sari catalogue eight colour chart అండి. ఎయిట్ కలర్ చార్ట్ కూడా ఈ విధంగా అనేది వస్తాయి అనమాట. కలర్ చార్ట్ కూడా చూపించేస్తాను. ఇవన్నీ కూడా మీకు కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి, హోల్సేల్ ప్రైస్ అనమాట ఇది. మీకు దీనిలో చూసుకుంటే కలర్ చార్ట్ వచ్చేసరికి ఎయిట్ కలర్ చార్ట్ వస్తుందండి. ఇది వచ్చేసరికి ఎల్లో కలరు, ఇది వచ్చేసరికి పిస్తా కలరు, ఇది వచ్చేసరికి బేబీ పింక్ ఉంది కదా ఆ షేడ్ కలరు, ఇది వచ్చేసరికి ఇటుకరా కలరు, అండ్ ఇది చూసుకుంటే రత్నావళి కలరు, ఇది చూసుకుంటే మీకు బాదం షేడ్ టైప్లో వస్తుంది. అండ్ ఇది ఓపెన్ చేసిన కలర్ ఇది అనమాట. ఇది చూసుకుంటే సిమెంట్ కలరు. సో టోటల్గా ఎయిట్ కలర్ చార్ట్ అనేది వస్తుంది. ఎయిట్ కలర్ చార్ట్ కూడా మీరు హోల్సేల్ ప్రైస్ వచ్చేసరికి మీకు కేవలం త్రీ డబల్ నైన్ పడుతుంది. నాకు ఎంతైతే పాసిబిలిటీ ఉందో అంతవరకు తగ్గించేస్తా హోల్సేల్ ప్రైస్లో అనమాట. మీకు ఇది చూసుకుంటే సెట్ వైజ్ అండి. ఇది సింగిల్ అనేది ప్లస్ థర్టీ ఫార్టీ అనేది యాడ్ అవుతుంది అనమాట. మీకు ఇంకొకటి ఏంటంటే హాఫ్ తీసుకున్నా కూడా మన దగ్గర జోరాలో ఫస్ట్ నుంచి ఇస్తున్నాము. ఇప్పుడు మీరు ఈ ఎనిమిది క్యాట్లాగ్ ఉన్నాయి కదా, ఇందులో సగం తీసుకున్నా కూడా మీకు వచ్చే ప్రైస్ కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఇచ్చేస్తాను. బట్ ఒకటి రెండు మూడు తీసుకుంటే మటుకు మీకు వచ్చేసరికి రేటు థర్టీ రూపీస్ అనేది యాడ్ అవుతుంది. సో ఎవరైనా చూసుకోండి, హాఫ్ క్యాట్లాగ్ రీసేలర్స్కి the best ప్రైస్లో, అంటే సగం సగం, ఎందుకంటే రీసేలర్స్కి సపోర్ట్ అనేది ఇస్తాం అనమాట. సో సగం పైన సగం తీసుకున్నా, కింద సగం తీసుకున్నా, లేదంటే కలిపి తీసుకున్నా కూడా మీకు వచ్చేసరికి సేమ్ రేటే ఇస్తాను. సెట్ తీసుకున్నా ఒకటే రేటు, సెట్లో హాఫ్ తీసుకున్నా ఒకటే రేటు. కానీ ఒకటి రెండు తీసుకుంటే మనకు ప్లస్ థర్టీ అనేది యాడ్ అవుతుంది. మీరేమంటారు అంటే కొందరు అందులో కొన్ని ఇందులో ఒకటి అలా అన్న ఒక క్యాట్లాగ్ చేస్తారా అని అడుగుతున్నారు. సో అలా రాదండి. ఎందుకంటే మన దగ్గర కూడా కలర్స్ అనేవి మనకి ఇప్పుడు మేము ఎలా మీకు సపోర్ట్ ఇస్తున్నామో మీరు నాకు అలాగే సపోర్ట్ ఇవ్వాలి కాబట్టి. ఇలా నెక్స్ట్ కలర్స్ వచ్చేసరికి మీకు సేమ్ ఇలాగే పాయిల్ ప్రింట్ వస్తుందండి. ఇందాక గ్యాప్ అంటే బార్డర్ అనేది గ్యాప్ బార్డర్ రాదు, బట్ బ్యాక్ గ్యాప్ బార్డర్ లాగా ఒకటే పట్టి అనేది వస్తుంది. ఇది వచ్చేసరికి మీకు గ్యాప్ బార్డర్ అనమాట, పాయిల్ ప్రింట్ వస్తుంది. అండ్ చూసుకుంటే బ్లూజ్ టటిల్ టజిల్స్ అనేవి వస్తాయి అనమాట ఇలా. సో ఇది మొత్తం కూడా ఈ విధంగా వస్తుందండి. శారీ మొత్తం కూడా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ జార్జెట్. మీకు సిమ్లా షిఫాన్ ఉంటుంది కదా, సిమ్లా షిఫాన్ మీద మీకు శారీ మొత్తం కూడా పాయిల్ ప్రింట్ స్టైల్లో గ్యాప్ బార్డర్ అనేది వస్తుంది అనమాట.
సో ఇది చూసుకుంటే రేటు మీకు కేవలం త్రీ డబల్ నైన్ అండి. ఇది కూడా హోల్సేల్ ప్రైస్ అనమాట. బాక్స్ వస్తుంది, క్యాట్లాగ్ ఈ విధంగా. సో ఇలా తీసుకోవాలండి. ఇలా తీసుకుంటే మీకు వచ్చేసరికి ఇది కూడా ఫోర్ తీసుకున్నా కూడా కేవలం త్రీ డబల్ నైన్ అనమాట. శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది. అండ్ బ్లౌజ్ చూసుకుంటే బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది వచ్చేసరికి చీర పన్ను అనమాట. ఎయిటీ పాయింట్స్ అనేది వస్తుంది. శారీ మొత్తం కూడా చూశారు కదా. దీనిలో కలర్ చార్ట్ అనేది చూపించేస్తాను. సో ఇందులో కూడా ఎయిట్ కలర్ చార్ట్ అనేది వస్తుందండి. ఇది వచ్చేసరికి ఆకుపచ్చ, రాణి కలరు, బ్లూ షేడ్ అనమాట. ఇది వచ్చేసరికి లైట్ బ్లూ, ఇది వచ్చేసరికి డార్క్ బ్లూ, ఇది వచ్చేసరికి బ్లాక్ కలరు, రెడ్ కలరు, ఇది వచ్చేసరికి నెమలి పింఛం కలరు, ఇది వచ్చేసరికి మెరూన్ కలర్ అనమాట. సో టోటల్గా చూసుకుంటే ఎయిట్ కలర్ చార్ట్ వస్తుంది. ఎయిట్ కలర్ చార్ట్ కూడా మీకు త్రీ డబల్ నైన్ పడుతుందండి. ఇది కూడా మీకు రీసేలర్స్కి ఎలా అంటే హాఫ్ తీసుకున్న అంటే ఇందులో హాఫ్, అందులో హాఫ్, అలా హాఫ్ తీసుకుంటే ఎనిమిది కలర్లు ఉన్నాయనుకోండి నాలుగు, ఆరు ఉన్నాయనుకోండి మూడు, నాలుగు ఉన్నాయనుకోండి రెండు, అలా తీసుకుంటే మీకు సెట్ వైజ్ తీసుకుంటే మీకు అనేది బెనిఫిట్ అనమాట. మనం హోల్సేల్ ప్రైజ్లు వేస్తాం. మీరు ఒకటి నేను చెప్పాను కాదు, వీడియో ఫుల్గా చూడండి. ఇంకొకటి ఏంటంటే వీడియో చూసి మనకు కాల్ చేసి కాంటాక్ట్ అయితే మీకు the best prices అనేది ఇస్తాను. ప్రైజెస్ అనేది ఎవరు కూడా ఊహించలేరు అనమాట. అంత బాగుంటాయి మన దగ్గర ప్రైజెస్. మన దగ్గర కూడా ఒకసారి కస్టమర్ వస్తే మటుకు రిపీట్ కస్టమర్ అనేది ఆర్డర్ పెడతారు, రీప్లే రీ ఆర్డర్ అనేది వస్తుంది అనమాట. అంత బాగా వస్తాయి ఈ ప్రైజెస్. సో క్వాలిటీ ఇంకొకటి ఏంటంటే క్వాలిటీ మీకు ఇదే శారీ బయట త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీలో కూడా దొరికేసిద్ది. But quality important main. Quality చూసుకొని కొనుక్కోండి, అప్పుడు మీకు బెనిఫిట్ అనేది, అంటే మీరు ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళు కాబట్టి సో మీరు గట్టిగా అనేది అడగొచ్చు అనమాట. అంటే ఇప్పుడు ఇళ్ళ దగ్గర అమ్ముకుంటున్నాం మేము, సో చాలామంది నన్ను అడిగారు క్వాలిటీ అన్న షింక్ అవుతుంది, గుడ్డ ఇది అవుతుంది, బరక వస్తుంది అని. సో వాళ్ళందరికీ చెప్పేది ఏంటంటే ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళు కాబట్టి మీరు క్వాలిటీ అన్నది బెస్ట్ కొనుక్కుంటే మీరు అడగటానికి చాలా ధైర్యంగా అనేది అడగొచ్చు అనమాట. అంటే ఎలా అంటే ఇప్పుడు మీకు వాయిదాల లెక్కలో వస్తుంది. ఇప్పుడు ఐదు వందలు పెట్టి చీర కొన్నారనుకోండి, దాంట్లో వచ్చేసరికి మీకు ఫస్ట్ ఒక వంద, తర్వాత ఒక వంద, తర్వాత ఒక వంద అలా ఇస్తారనమాట. సో మీరు గట్టిగా అడగాలంటే క్వాలిటీ మెయిన్ ఉండాలి. సో అదొకటి గమనించండి. నెక్స్ట్ కలెక్షన్ చూపించేస్తాను. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మీకు పాయల్ ప్రింట్లోనే డిఫరెంట్ అండి. మీకు కింద వచ్చేసరికి బార్డర్ చూసుకోండి, ఈ విధంగా అనేది సాటిన్ పట్టి బార్డర్ అనేది వస్తుంది అనమాట. సో ఈ శారీ మొత్తం కూడా మీకు చూపిస్తాను. ఇది ఎందుకు ప్రతి శారీ మనం ఓపెన్ చేసి చూపిస్తామంటే డిజైన్ అన్నది కస్టమర్కి క్లారిటీగా అర్థం కావాలనండి. ఎందుకంటే చాలా మంది ఓపెన్ చేసి చూపిరు, బట్ హోల్సేల్ కాదనుకుంటారు. మనం ఏంటంటే హోల్సేల్లో శారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తాం. ఎందుకంటే శారీ ఓపెన్ చేసి చూపేది డిజైన్ అన్నది మీకు క్లారిటీగా కళ్ళకు కట్టినట్టు అర్థం అవ్వాలి అని. సో అదే ఆ కాన్సెప్ట్ అనమాట. మీకు శాటిన్ పట్టి వచ్చేసరికి కింద అనేది వస్తుంది, అండ్ పైన కూడా కింద శాటిన్ పట్టి వస్తుంది. శారీ మొత్తం కూడా చూసుకుంటే మీకు చిన్న చిన్న డాట్స్ లాగా పాయల్ ప్రింట్ అనేది వస్తుంది అనమాట. శారీ మొత్తం కూడా మీకు ఈ విధంగానే వస్తుంది. సో ఇది వచ్చేసరికి చాలా అంటే చాలా కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అనమాట. మీకు బ్లౌజ్ వచ్చేసరికి బార్డర్ వచ్చింది కదా, సేమ్ బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది. మీకు హ్యాండ్స్కి వచ్చేసరికి సాటిన్ పట్టి ఈ విధంగా వస్తుందండి. ఇది వచ్చేసరికి మన దగ్గర హోల్సేల్ ప్రైస్ ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు అనమాట. సో వీటిల్లో కలర్ చార్ట్ చూసుకుంటే మీకు ప్రతిదీ కూడా తేనె కలర్ అనేది కంపల్సరీ బార్డర్ అనేది వస్తుంది అనమాట. వాటి మీద ఫ్లవర్స్ అనేవి మారుతాయి. ఇది వచ్చేసరికి పానీ, ఇది వచ్చేసరికి పాచి కలర్ అనమాట. అండ్ ఇది చూసుకుంటే మీకు ద్రాక్ష కలరు, అండ్ ఇది చూసుకుంటే పింక్ కలర్, ఇది చూసుకుంటే కాఫీ కలర్, ఇది ఓపెన్ చేసిన మెరూన్ కలర్ అనమాట. ఇది వచ్చేసరికి నెమలి పింజం కలర్, ఇది వచ్చేసరికి బ్లూ కలర్, ఇది వచ్చేసరికి డార్క్ బ్లూ అనమాట. టోటల్గా ఎయిట్ కలర్ చార్ట్. మీకు ఇది హోల్సేల్ ప్రైస్ వచ్చేసరికి కేవలం నా ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలండి హోల్సేల్ ప్రైస్ అనమాట. ఇది మీరు సెట్ వైస్ తీసుకుంటే ఇంకా ఏమైనా పాసిబిలిటీ ఉంటే నా దగ్గర ఎంత పాసిబిలిటీ ఉందో అంతవరకు అయితే నేను తగ్గిస్తాను. సో దీంట్లో ఎఫ్ ఫోర్ యూలోని చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూపించేస్తాను ఒకసారి. నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. మీకు ఇది కూడా మీకు బ్రాసో అనమాట. చా క్వాలిటీ వచ్చేసరికి చాలా అంటే చాలా బ్రైట్గా స్మూత్గా ఉంటుంది అనమాట. మీకు వచ్చేసరికి ప్యూర్ బ్రాసో మీద మీకు జార్జెట్ టైప్లో వస్తుందండి క్వాలిటీ. క్వాలిటీ చూడండి ఒకసారి, మీకే చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది క్వాలిటీ, చాలా మెత్తగా ఉంటుంది. ఇది వచ్చేసరికి మీకు చాలాసార్లు నేను వీడియోలో పెట్టాను. ఇది ఆరు వందల యాభై రూపాయలండి. దీనిపైన మీకు బ్రాసో అనేది క్లియర్గా చూపిస్తాను మీకు సింగిల్ పొర మీద. చాలా అంటే చాలా బాగుంటుందండి క్వాలిటీ వచ్చేసరికి. ఇది చాలా ఐటమ్ అమ్మాయి ఇది మనం ఇదిగోండి, ఇది చూసుకుంటే మీకు శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది. సింథటిక్ బ్రాసో అనమాట. మీకు మీకు వచ్చేసరికి జార్జెట్ స్టైల్ వస్తుంది. సేమ్ జార్జెట్ ఎలా ఉంటుందో అలాగే ఇది బ్రాసో స్టైల్ అనమాట. మీకు దగ్గరగా వచ్చి చూస్తే ఈ విధంగా అనేది ఇది చూసారు కటింగ్, ఇదంతా కూడా ప్యూర్ బ్రాసో. క్వాలిటీ మటుకు నెంబర్ వన్ ఉంటుంది. క్వాలిటీకి వంక పెట్టేది ఉండదు. హండ్రెడ్కి థౌజండ్ ఇవ్వచ్చు అనమాట, ఆ విధంగా ఉంటుంది క్వాలిటీ. సో ఇదండి, ఇది వచ్చేసరికి కింద బార్డర్ అనమాట. మీకు బార్డర్ అనేది ఈ విధంగా వస్తుంది, pure brasso style. And blouse చూసుకుంటే బ్లౌజ్ కూడా మీకు బ్రాసో వచ్చి బుటాస్ టైప్లో వస్తుంది అనమాట. ఇది కూడా మీకు చూసుకుంటే కేవలం ఆరు వందల యాభై రూపాయలు అండి హోల్సేల్ ప్రైజు. అండ్ వీటిలో కలర్ చార్ట్స్ చూసుకుంటే, సారీ అండి సారీ ఇది వచ్చేసరికి ఆరు వందల రూపాయలు, సారీ ఆరు వందల రూపాయలు అనమాట హోల్సేల్ ప్రైస్. మీకు వచ్చేసరికి సింగిల్ తీసుకుంటే మటుకు ఆరు ఐదు వందల పై నుంచి సింగిల్ తీసుకుంటే మటుకు ప్లస్ ఫిఫ్టీ అనేది యాడ్ అవుతుంది. ఇది వచ్చేసరికి wholesale price six hundred rupees అనమాట. కలర్ చార్ట్ చూసుకుంటే మీకు ప్రతిదీ కూడా డిఫరెంట్ కలర్స్ అండి. ఇది వచ్చేసరికి పాచి కలరు, ఇది రాణి కలరు, అండ్ ఇది చూసుకుంటే సిమెంట్ కలర్ టైప్లో ఒక షా డార్క్ షేడ్ వస్తుంది. అండ్ ఇది చూసుకుంటే మీకు స్కై బ్లూ టైప్లో వస్తుంది అనమాట. అండ్ ఇది చూసుకుంటే సిమెంట్లో ఇంకో షేడ్ అనమాట. అండ్ ఇది చూసుకుంటే నెమలి పింఛం కలర్, ఇది చూసుకుంటే బ్లూ కలర్, అండ్ ఇది చూసుకుంటే మీకు లైట్ బ్లూ ఇంకు బ్లూ టైప్లో వస్తుంది అనమాట. సో టోటల్గా ఎయిట్ కలర్ చార్టు. సారీ అండి, ఇది రేట్ అనేది బై మిస్టేక్ చెప్పాను. ఇది వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. సో ఎవరు మిస్ అవుతుంది, ఎందుకంటే ఫిఫ్టీ రూపీస్ తగ్గింది. నేను ఆల్రెడీ దీన్ని సిక్స్ సెవెంటీ ఫైవ్ పెట్టాను, సిక్స్ ఫిఫ్టీ పెట్టాను నా ఛానల్లోనే. సో ఇప్పుడు వచ్చేసరికి ఇది కేవలం ఆరు వందల రూపాయలు. సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. కలెక్షన్ వచ్చేసరికి ఎఫ్ ఫోర్ you అండి. డిఫరెంట్ క్యాట్లాగ్, మీకు గ్యాప్ బార్డర్ వస్తుంది, మొత్తం కూడా పాయల్ ప్రింట్ వర్క్ అనేది వస్తుంది అనమాట. ఈ విధంగా కింద చూసుకుంటే ఇది క్వాలిటీ వచ్చేసరికి మౌస్ అనమాట. మీకు చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది క్వాలిటీ. క్వాలిటీ చూడండి, అన్నీ కూడా నేను చూపించేది ఫుల్ బ్రాండెడ్ ఐటమ్ అనమాట. ఎందుకంటే మీకు బ్రాండెడ్ అని అంటే ఇవన్నీ కూడా క్యాటలాగ్స్ ఐటమ్ అండి. మీకు బ్రాండెడ్గా వస్తుంది క్వాలిటీ అనేది కూడా, ప్రతిదీ గమనించండి. అండ్ దీన్ని ఒకటి ఓపెన్ చేసి చూపిస్తా, డిజైన్ కూడా మీకు చాలా డిఫరెంట్గా వస్తుంది డిజైన్. అండ్ గ్యాప్ బార్డర్ వస్తుంది, బ్లౌజ్ కూడా చాలా బాగా వస్తుందండి. అండ్ ఇది చూసుకుంటే మీకు శారీ మొత్తం కూడా ఈ విధంగానే వస్తుంది అనమాట. ఇది పల్లో పాటు, పల్లో చూసారా ఎంత హైలైట్గా ఇచ్చారో. ఇది మొత్తం కూడా పాయల్ ప్రింట్ అండి. దీంట్లో కూడా ఎయిట్ కలర్ చార్ట్ అనేది వస్తుంది, ప్రతి దాంట్లో ఎయిట్ కలర్ వస్తుంది. అండ్ ముందుగా కొత్తగా ఎవరైనా సరే వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు చేసే సపోర్ట్ అనేది నాకు ఫుల్గా వస్తే నేను ఇంకా డిఫరెంట్గా కొత్త వీడియోస్ అనేది కొత్త మోడల్స్ అన్నీ కూడా మీకు చూపిస్తాను అనమాట.
సో ఎవరు మిస్ అవ్వకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇది చూసుకుంటే బ్లౌజ్ అండి, బ్లౌజ్ అనేది ఈ విధంగా వస్తుంది. అండ్ ఇందులో చూసుకుంటే మీకు ఎయిట్ కలర్ చార్ట్ అండి. ఎయిట్ కలర్ చార్ట్ కూడా ఇప్పుడు మనం చూసేద్దాం. గ్యాప్ బార్డర్ ప్రతిదీ కూడా ఇదిగోండి ఇలా వస్తుంది అనమాట. ఎయిట్ కలర్ చార్ట్ చూడండి, ఇదిగోండి ఇది బ్లూ కలర్, ఇది పాచి కలర్, అండ్ ఇది చూసుకుంటే బ్లాక్ కలర్, అండ్ ఇది చూసుకుంటే పాచి టైప్లో డార్క్ పాచి కలర్ అనమాట. మీకు ఇది చూసుకుంటే నెమలి పింఛన్ టైప్లో రత్నాల షేడ్ వస్తుంది. అండ్ ఇది చూసుకుంటే మీకు మెరూన్ షేడ్ అనమాట. ఇది ఓపెన్ చేసింది శారీ. సో టోటల్గా ఇది చూసుకుంటే మీకు హోల్సేల్ ప్రైజు, నేను ఇక్కడ ఒక ప్రైస్ చెప్తున్నాను కాదండి, హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి చాలా అంటే చాలా తక్కువ ఉంటుంది. ఇంకొకటి మీరు మార్జిన్ చూసుకుంటే బయట మార్జిన్ కన్నా మన మార్జిన్ ఒకసారి కంపేర్ చేసుకుని చూసుకోండి. మీకు హోల్సేల్ ప్రైస్ అనేది బయట ఎవ్వరూ లేనంత రేటుకి అయితే ఇవ్వగలను. సో అదైతే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఒక్కసారి షాప్కి విజిట్ చేయండి. ఇంకోటి క్వాలిటీ, చుట్టుపక్కల ఎవరైనా ఉంటే కొంచెం క్వాలిటీ చూసుకోండి. నెంబర్ ఆఫ్ క్వాలిటీ అనేది ఉంటుంది అనమాట మన దగ్గర. ఎందుకంటే ప్రతిదీ కూడా సూరత్ నుంచి మనం డైరెక్ట్ కొనుక్కొని వస్తాం, హోల్సేల్ ప్రైస్లు అనేది వేస్తాం అనమాట. మీకు ఇది వచ్చేసరికి కేవలం ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు. సెట్ వేసి తీసుకున్న వాళ్ళు, బాగా హోల్సేల్గా తీసుకున్న వాళ్ళు ఎవరైనా సరే మన షాప్కి విజిట్ చేస్తే మాక్సిమం నాకు ఎంతైతే పాసిబిలిటీ ఉందో అంతవరకు తగ్గించి అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మీకు ఇది నెవర్ గ్రీన్ అండి. అంటే చాలా అంటే చాలా ఐటమ్ చాలా బాగుంటుంది అనమాట. నేను డిఫరెంట్గా ఇందులో తక్కువలో అమ్మాను, మూడు వందల యాభైలో అమ్మాను, నాలుగు వందలలో అమ్మాను. ఇప్పుడు ఇది వచ్చేసరికి కాస్ట్ ఎక్కువ అండి. మీకు వచ్చేసరికి ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు అనమాట. ఎందుకంటే వీటిలో వేరియేషన్ చాలా విధానంగా ఉంటాయి అనమాట. మీకు శారీ కింద చూసుకుంటే ఇదంతా కూడా జెర్రీ బార్డర్ అండి, జెర్రీ బార్డర్ వస్తుంది పక్కా. మనది ఏది కూడా కటింగ్ అనేది తగ్గదనమాట. సో కటింగ్ చూసుకుంటే మీకు ఆరు ముప్పై పక్కా కటింగ్ వస్తుంది. కటింగ్ చూడండి, అబ్జర్వ్ చేసేయండి, మీకు ఆరు ముప్పై పక్కా కటింగ్ వస్తుంది అనమాట. అండ్ శారీ చూసుకుంటే ఈ విధంగా వస్తుంది. ఇది మొత్తం కూడా మీకు ఫోర్ హండ్రెడ్లో త్రీ ఫిఫ్టీలో వచ్చేసరికి కింద వచ్చేసరికి మీకు పాయిల్ ప్రింట్ వస్తుంది అనమాట. సో ఇది వచ్చేసరికి మీకు జెర్రీ టైప్లో వస్తుంది అనమాట. అందుకని ఇది రేట్ ఎక్కువ అనమాట. సో ఇందులో తక్కువలో ఫోర్ హండ్రెడ్లో కావాలన్నా అవైలబుల్గా ఉంది, సో వీటిలో కావాలన్నా కూడా అవైలబుల్గా ఉందన్నమాట. సో ఈ రెండు రెండు ఇది అవైలబుల్ ఉంది. డిజైన్ చాలా అంటే చాలా బ్రైట్ డిజైన్ అండి. ఎందుకంటే నేను అలా అంది ఎప్పటి నుంచి అమ్మినా కూడా స్టాక్ అనేది మళ్ళీ రిపీట్గా ఫోటో పెట్టి నన్ను అడుగుతున్నారు అనమాట, ఈ క్యాట్లాగ్ కావాలి నాకు అని. సో అందుకని చెప్పి మనం మళ్ళీ ఇది క్యాట్లాగ్ పెట్టాను. బ్లౌజ్ చూసుకుంటే మీకు ఈ విధంగా అనేది వస్తుంది. శారీ శారీ ఏది కూడా మన దగ్గర కటింగ్ తగ్గదండి. ముందుగా మన అడ్రస్ వచ్చేసరికి Guntur city market shop number పదిహేడు పద్దెనిమిది అనమాట. అందులో వచ్చేసరికి మంది వాసిలో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది. సిటీ మార్కెట్లో వచ్చేసరికి ఏడు పద్దెనిమిది పదిహేడు పద్దెనిమిది, వాసిలో వచ్చేసరికి మూడు వందల ఏడు మూడు వందల ఎనిమిది అనమాట. ఇందులో కలర్స్ చూపించేస్తాను. డిఫరెంట్ షేడ్ అండి ఇది మొత్తం కూడా. మీకు శారీ చూసుకుంటే ఈ విధంగా డిఫరెంట్ ప్యాటర్న్స్ అనమాట. ఎవరు మిస్ అవద్దు, ఎందుకంటే ఈ క్యాట్లాగ్ ఎన్ని అమ్మినా కూడా మళ్ళీ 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 రిపీట్ పెట్టుకునే ఐటమ్ అనమాట. సో ఇదిగోండి కలర్ చార్ట్ చూసుకొని కలర్ చార్ట్ కూడా చూపించేస్తాను. ఈ విధంగా బ్రైట్ కలర్స్ అనేవి వస్తాయి అనమాట. ఇది వచ్చేసరికి మీకు పాచి కలర్ టైప్లో వస్తుంది, లైట్ పాచి అనమాట. ఇది చూసుకుంటే నావీ బ్లూ, అండ్ ఇది చూసుకుంటే నెమలి పింఛన్ కలరు, ఓపెన్ చేసింది పెసరపచ్చ కలరు, ఎల్లో షేడు, మీకు ఇది ఒక షేడ్ అనమాట. అండ్ చూసుకుంటే ఇది వచ్చేసరికి ఇది ఒక షేడ్. డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ అనేవి ఉంటాయి అన్నమాట వీటిలో. అన్నీ కూడా న్యూ డి న్యూ డిజైన్స్లో ఇప్పుడు running designs, running models. So ఈ వీడియో ఇదే అండి. నెక్స్ట్ వీడియో మీకు అదిరిపోయే వీడియో అనేది ఇస్తాను. ఎందుకంటే డోలాలు చాలామంది అడిగారు, సో ఆ డోలాలు కూడా చూపించేస్తాను అనమాట. సో ఈరోజు వీడియో ఇదండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.